Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
ఈరోజు ఆదోని పట్టణంలో ఉరుకుంద నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం సంబంధించిన రేపు మూడవ తారీఖు ప్రతిష్ఠించబోయే రాజగోపుర బంగారు కలశ ప్రదర్శనగా తీసుకుని ఆరు ఆదోని నుండి ఉరుకుంద వెళ్తున్నాం. అలాగే రే ఒకటి రేపటి నుంచి అంటే ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో ప్రయాణిక దీక్షలో ఉరుకుంద నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం నందు కుంభాభిషేకం, కలశ ప్రతిష్ట, అలాగే విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నాయి. మూడవ తారీఖు ప్రయాణిక దీక్షలో ఫిబ్రవరి మూడవ తారీఖు మధ్యాహ్నం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల రెండు నిమిషాల మధ్యలో ఈ ఐదు రాజగోపురాలు, నూతనంగా నిర్మాణం చేయబడిన అమ్మవారి దేవాలయం, గణపతి దేవాలయం, నవగ్రహ మండపం, యాగశాల, ధ్వజస్తంభం, వీటన్నిటి కూడా ఒకేసారి పది కార్యక్రమాలు జరుగుతున్నాయి. కుంభాభిషేకం అంటే సప్త నదీ జలాలను తీసుకొచ్చి ప్రయాణిక దీక్షలో మూడు రోజుల పాటు వివిధ పీఠాధిపతుల సమక్షంలో ఋత్వికులు, అర్చకులు, వేద పండితులతో మంత్రోచ్చారణ చేసి మంత్రించిన జలాల్ని. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి ఒకటి ఈరోజు కర్నూలు జిల్లా ఉరుకుంద గ్రామంలో శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం సంబంధించి కలశ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, కుంభాభిషేకానికి సంబంధించి త్రయాణిక దీక్ష దీక్షలో అల్లవరపు సుబ్రహ్మణ్య దీక్షితులు గారి బ్రహ్మోత్సవంలో కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు జరుగుతుంది. మూడవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది యాభై తొమ్మిది నిమిషాలకి కలశ ప్రతిష్ట రాజగోపురాలకి, అలాగే కుంభాభిషేకం సప్త నదీ జలాలతో తీసుకొచ్చిన జలాలతో కుంభాభిషేకం జరుగుతుంది. అలాగే లక్ష్మీ అమ్మవారు, గణపతి, యాగశాల, నవగ్రహ మండపం, ధ్వజస్తంభం ప్రతిష్టాది కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈరన్న దేవుడు ఇంటి దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మా ప్రశ్నించు టీవీ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.